This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Orugallu నగరంలో పుట్టి ఒక గురువుగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు తాను చదువు చెప్పిన విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగడం, విజయాలు సాధించడం తనకు ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది K G R Institute of Technology and Management Director Professor P V Ramana Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఒక శిష్యుని గురించి అయితే గొప్పగా చెప్పాలి ఏంటంటే రాంబాబు అనే ఒక వ్యక్తి ఉండే, కొత్తగూడెం నుండి వచ్చిండు మా దగ్గరికి, ఎంబీ ఎంకామ్లో జాయిన్ అయ్యిండు. ఒకసారి నేను ఆర్ట్స్ కాలేజీ మనం వెళ్ళినప్పుడు ఏదో పని మీద వెళ్ళినప్పుడు క్యాంటీన్లో కనిపించిండు అబ్బాయి. రోజు క్లాస్కి వస్తుంటాడు కానీ క్యాంటీన్లో కలిసినప్పుడు అతను three o'clock four o'clock క్యాంటీన్లో టిఫిన్ తింటున్నాడు. ఈ టైంలో ఇంత తింటున్నావు ఏంది అని మామూలుగా మనం అడుగుతాం కదా తెలంగాణ భాషలో. లేదు సార్, నేను లంచ్ చేయలేదు, I'm not able to do lunch అంటే ఏమైంది అంటే నేను చాలా ఇబ్బంది సార్, నాకు లంచ్ నేను అఫోర్డ్ చేయలేను అని చెప్పుకొచ్చి నాకు చాలా అంటే ఇక బాధ అనిపించింది. వెంటనే అతను తీసుకెళ్ళి తెలిసిన మా హెచ్వి మా ప్రొఫెసర్ గారి దగ్గర ఆయనకు టైపిస్ట్ అవసరం ఉండే, వెంటనే టైపిస్ట్గా జాయిన్ చేపిస్తే ఆయన వంద రెండు వందల రూపాయలు ఇట్లా ఇస్తుండే. అక్కడే ఉండి ఆ ఎంకామ్ కష్టపడి తెలుగు మీడియం స్టూడెంట్, ఆయనకు యాక్సెప్ట్ అంటే స్పెల్లింగ్ రాకపోతుంటే ఒక పలక బల్పం తీసుకొని డైలీ ఆయన కొన్ని వర్డ్స్ని ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఎంకామ్ పాస్ అయిన తర్వాత he did a wonderful and scoring అనమాట. తర్వాత ఒక పార్ట్ టైం లెక్చరర్గా చేశాడు. ఆ తర్వాత నల్గొండ పీజీ సెంటర్లో పనిచేశాడు. ఆ తర్వాత తెలంగాణ యూనివర్సిటీలో సెలెక్ట్ అయ్యాడు. ఆ తర్వాత అతను పిహెచ్డి చేశాడు. I'm very proud that ఆయన ఇప్పుడు హెడ్గా చేశారు, బీఓ చేశాడు, ప్రొఫెసర్గా ఇప్పుడు పనిచేస్తున్నాడు. తెలంగాణ యూనివర్సిటీలో టాప్ పొజిషన్లో ఉన్నాడు ఆయన ఇప్పుడు. ఇంకొక స్టూడెంట్ రామారావు అని మా అన్నగారి అబ్బాయి, అతన్ని కూడా నేను మా దగ్గర తీసుకొచ్చి మా నా దగ్గరే ఉంచుకున్నాను. త్రీ ఇయర్స్ బీకామ్ మా కాలేజ్ జాయిన్ చేయించాను. అది పాస్ అయిన తర్వాత అతన్ని తీసుకెళ్ళి నేను యశోద హాస్పిటల్లో ఆడిటర్గా, ఇంటర్నల్ ఆడిటర్గా జాయిన్ చేశాడు. అతను కష్టపడి అంచెలు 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 వేసుకు ఇప్పుడు నా మీరు నమ్మరు, యశోద హాస్పిటల్ నాలుగు హాస్పిటళ్ళకు హెడ్ వాడు ఇప్పుడు, ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ అట్లా. ఇలా ఒక అతను సంతోష్ అని ఆయన కూడా న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీలో వన్ ఆఫ్ the regional మేనేజర్గా రిటైర్ అయ్యిండు. చాలామంది ఉన్నారు సార్, అట్లా చెప్పుకోవాలంటే చాలా సంతోషం అనిపిస్తుంది మనకు మన పిల్లలు.